ఎదుటి వాళ్ళలో లోపాలు అన్వేషించే మనం అసలు మన నడతల్ని కనిపెట్టుకోవాలి ఫస్ట్. యేసయ్య కూడా నేర్పింది అదే. ముందు నీ కన్ను చూసుకో, నీ కళ్ళు తేటగా ఉంటే అప్పుడు ఎదుటి వాళ్ళ నలుసులు నువ్వు ఈజీగా తీసేయవచ్చు. అరే నీ కళ్ళే గుడ్డి కళ్ళు అయిపోయినాయి, ఇంతంతలో దూలాలు పెట్టుకొని కూర్చున్నావు, నువ్వే చెడిపోయి ఉన్నావు, భ్రష్టు పట్టున్నావు, నువ్వు వాడి కంట్లో నలుసు తీయటానికి బయలుదేరావు, సిగ్గుందా నీకు అంటాడు ఆయన. అంటే సిగ్గుందా అని అనలేదులే, కానీ మన భాషలో, వాడుక భాషలో, మన పద్ధతిలో చెప్పాలంటే నీకు సిగ్గుందా అని. ఎవరు చూసుకోవాలి ముందు? ఎవరి ప్రవర్తనను కనిపెట్టుకోవాలి, ఎవరి నడతలను కనిపెట్టుకోవాలి. అదే సామెతలు, అదే 14లో 8వ వచనం చూడు ఒకసారి.
తన ప్రవర్తనను కనిపెట్టియుండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము.
చాలు. ఎవరి ప్రవర్తన?